ఎవరు ఎన్ని చెప్పినా ఎన్ని అడ్డంకులు పెట్టినా ఎందుకురా శ్రీశైలం వెళ్తావు అని ఎవరన్నా అడిగితే ఇది చూపించండి. ఎందుకంటే నాలాగే శ్రీశైలం లవర్స్ చాలామంది ఉన్నారు. బైక్ మీద SrisailamTrip అంటే బా ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా ఎన్ని ప్రాబ్లమ్స్ ఎన్ని తలనొప్పులున్నా అన్నిటినీ పక్కన పెట్టి ఖచ్చితంగా మీరు ఒక్కసారి, మీరు ఆంధ్ర సైడ్ నుంచి అయితే ఆంధ్ర సైడ్ నుంచి, తెలంగాణ సైడ్ నుంచి అయితే తెలంగాణ సైడ్ నుంచి వెళ్ళండి. మార్నింగ్ సిక్స్ అయ్యింది. దోర్నాల చెక్ పోస్ట్ దగ్గర బ్లాక్ చేశాడు. వెయిటింగ్, ఘాట్ రోడ్లో బైక్ డ్రైవ్ కోసం వెయిటింగ్. సిక్స్కి స్టార్ట్ అయ్యి ఘాట్ రోడ్లో డ్రైవ్ చేస్తూ ఉంటే చల్ల గాలికి ఒక్కొక్క టర్నింగు ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ అదిరిపోయింది. కానీ కొంచెం బీ కేర్ఫుల్, జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. మీకు సిక్స్కి స్టార్ట్ అయితే సగం దారి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి ఆపోజిట్లో వెహికల్స్ వస్తాయి, అవన్నీ చూసుకొని వెహికల్స్ ఏం రాలేదని అనుకోవద్దు. డ్యామ్కి నాలుగు గేట్లు లిఫ్ట్ చేశారు. నాలుగు గేట్లు నేను ఇప్పుడు సున్నిపెంట వైపు నుంచొని వీడియో తీస్తున్నాను. నెక్స్ట్ మనం అటు వెళ్తామంట, బ్రహ్మగిరి అను మన కృష్ణగిరి అటు సైడ్ వెళ్తాను. ఇప్పుడు గాలి అటు సైడ్ ఉంది కాబట్టి ఆ మొత్తం తుప్పర మొత్తం కూడా అటు సైడ్ పడిద్ది. ఒక్కసారి చూడండి అసలు ఎంత తుప్పర పడిందో. లిటరల్గా తుప్పర కాదు అసలు వాన అనుకుంటారు మీరు. అలా మొత్తం తడిచిపోయాం. జస్ట్ ఎంత ఒక థర్టీ సెకండ్స్లో మొత్తం కంప్లీట్గా తడిచిపోయాం. ఇదిగోండి ఫుల్గా ఉంది వాటర్ మాత్రం. నెక్స్ట్ ట్రిప్ అటు సైడ్ నుంచి మేము అక్కమహాదేవి టెంపుల్కి వెళ్ళాము. ఆ వీడియో కూడా ఉంది చూడండి. ఇదిగో కంప్లీట్గా తడిచిపోయాం, వర్షం అనుకుంటారేమో కానీ ట్రిప్ మాత్రం అదిరిపోయిందన్న. ఏ మాటకు ఆ మాటకి. మంచి టైం, కరెక్ట్ టైంలో వెళ్ళాము. వర్షం పడితే పడిందిలే కానీ బాగుంది.